మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో విజయప్రసాద్ రెడ్డి గారు మరియు అమ్మ తేజ గారు మధ్య జరుగుతున్న వివాదంలో సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు ఎక్కువవుతూ ఉన్నాయి. ఈ 2 రోజులుగా నా దగ్గరకు వచ్చిన ఒక పోస్ట్ ఏంటంటే, అరటికాయలతో పిల్లలు పుట్టించవచ్చా అని ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. అంటే ఈ వీడియో దేని చేత వచ్చింది, ఏ కారణం చేత వచ్చింది అనేది మనం పరిశీలన చేస్తే, అమ్మతేజ గారు చేస్తున్న స్వస్థత కార్యాలు, స్వస్థత కూటాల్లో మరి ట్రేలు, అరటిపళ్ళు ట్రేలు ఎదురుగుండా పెట్టుకుని ఆ అరటిపళ్ళకు ప్రార్థన చేసి పిల్లలు పుట్టలేని వాళ్ళకి పిల్లలు పుడతారు అని ఆ అరటిపళ్ళకు ప్రార్థన చేయడం అనేది ఒక వీడియోలో పెట్టి, మరి దాన్ని రకరకాల పోస్టులుగా మార్చి ఎలా అంటే చాలా విచిత్రమైన ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు. ఎలా అంటే అరటిపళ్ళు ఆ బండి దగ్గర అమ్మతేజ గారిని నిలబెట్టి అరటికాయలు అమ్ముకుంటున్నట్టు, అలాగే శ్యామ్ కిషోర్ గారు కూడా పళ్ళును పట్టుకుని ప్రార్థన చేసి ఈ పళ్ళు ద్వారా బిడ్డలు పుడతారు అని చెప్పినట్టుగాను ఈ వీడియోలు చాలా ట్రోలింగ్ అవుతున్నాయి. చాలామంది సోషల్ మీడియాలో వీటిని తిప్పుతూ ఉన్నారు. అయితే ఈ వివాదం విషయంలో నేనేం మాట్లాడాలనుకుంటున్నాను, నేను ఎందుకు మీ మధ్యలోకి వచ్చానంటే, చాలామంది ఏమంటున్నారంటే, బ్రదర్ మరి వీళ్ళు ఇలాంటి పనులు చేయబట్టే కదా మతోన్మాదులకి మనం లోకువైపోతున్నాం. చాలామంది మతోన్మాదులు కూడా ఈ అరటిపళ్ళకి ప్రార్థన చేయడం, చూడండి ఈ క్రైస్తవులు అరటిపళ్ళకి ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టేస్తారంట, ఆ అరటిపళ్ళు తింటే పిల్లలు పుట్టేస్తారంట, ప్రజలను ఎలా మోసం చేస్తున్నారు చూడండి అని చాలామంది మనల్ని చాలా తప్పు పడుతున్నారు, క్రైస్తవ్యాన్ని తప్పు పడుతున్నారు. వీళ్ళు ఇలాంటి పనులు చేసి ఉండకపోతే మతోన్మాదులు మనల్ని అలా ఆడిపోసుకోరు కదా, ఇది తప్ప కాదా బ్రదర్ అని నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు. అయితే నేను ఏం చెప్తాను అంటే, ఆ వీడియో నేను కూడా చూశాను, చాలా ట్రోలింగ్స్ నేను కూడా చూశాను ఫేస్బుక్లో. అయితే నేనేం చెప్తానంటే, మతోన్మాదులు ఏదో అంటున్నారని మనం ఆ పని మానేద్దామా అంటే, ఆ పని మానేయాలంటే అది వాక్య విరుద్ధమై ఉండాలి. మతోన్మాదులు అంటున్నారు కాబట్టి మనం మానేయవలసిన అవసరం ఏం లేదు. అంటే ఉదాహరణకు మీకు చెప్తాను, ఇప్పుడు చాలామంది బాప్తీసాలు ఇస్తున్నారు. మొన్న మధ్య నదిలో ఎవరో బాప్తీసం ఇస్తుంటే అక్కడికి కొంతమంది మతోన్మాదులు వెళ్ళి, మీరు నదిలో బాప్తీసం ఇవ్వడం ఏంటి, పబ్లిక్ ప్లేస్ ఇది, ఇక్కడ బాప్తీసాలు ఇవ్వడానికి కుదరదు అని చెప్పి పెద్ద గొడవ పెట్టి వాళ్ళ మీద కేకలేసినట్లుగాను దాన్ని సోషల్ మీడియాలో తిప్పి వీళ్ళు నదిలో బాప్తీసం ఇస్తున్నారు, మరి ఆ ఘాట్లలో బాప్తీసాలు ఇస్తున్నారని చెప్పి చాలామంది రచ్చరచ్చ చేశారు. ఇప్పుడు వాళ్ళు బాప్తీసాలను ఎదుర్కొన్నారని, బాప్తీసాల విషయంలో వాళ్ళు ఏదో అన్నారని మనం బాప్తీసాలు ఇవ్వడం మానేద్దామా? ఇక సువార్త ప్రకటిస్తున్న వారిని ఎదుర్కొని సువార్థికులను ఎదిరించి మీకు పర్మిషన్ ఉందా, మీరు ఎందుకు మా ఇళ్ళకు వచ్చారు, మా ఈదులోకి వచ్చారు అని సువార్థికుల మీద కేకలేసి చాలా గందరగోళం చేసి ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేసే పరిస్థితులు మనం చూసాం. అయితే ఇప్పుడు సువార్త చేయడం మానేద్దామా? సువార్త వాళ్ళ మతోన్మాదులు చాలా బాధపడుతున్నారండి, మతోన్మాదులు మనల్ని చాలా తప్పు పడుతున్నారండి, మనం సువార్త చేయడం వల్ల, ఆ ఊర్లోకి వెళ్ళడం వల్ల సువార్త మానేద్దామా? సువార్త మానడం కుదిరితే వాళ్ళు అన్నారని సువార్త మనం ఎందుకు మానేస్తాం? అలాగే మరి పబ్లిక్ మీటింగ్స్ పెడుతూ ఉంటాం. పబ్లిక్ మీటింగ్ దగ్గర కూడా వచ్చి మీకు పర్మిషన్ ఉందా, మీరు ఏంటి ఇక్కడ హిందువుల ఏరియాలో ఇలా పెట్టారేంటి అని చాలా చోట్ల ఆ పబ్లిక్లో జరుగుతున్న సువార్త మీటింగ్ను కూడా ఆప్ చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. అలా అని చెప్పి సువార్త మీటింగ్స్ ఆపేద్దామా? సువార్త మీటింగ్స్ ఆపేమే. అసలు మతోన్మాదులు ఏదో ఒకటి అంటానే ఉంటారండి. ఒకవేళ అరటికాయలకు ప్రార్థన చేయకపోతే మతోన్మాదులు ఏమైనా ఆగిపోతారా? అరటిపళ్ళుకు ప్రార్థన చేయకపోతే మతోన్మాదులు దాడులు ఏమైనా ఆగిపోతాయా? ఆగవే. ఇప్పుడు అరటిపళ్ళు గురించి మనం ఎందుకు మాట్లాడాలి? అరటిపళ్ళుకి ప్రార్థన చేస్తున్న అమ్మతేజ గురించి మనం ఎందుకు మాట్లాడాలి అంటే అది వాక్యానుసారమా కాదా, అది వాక్యంలో ఉందా లేదా? వాక్యంలో ఉంటే మతోన్మాదు కాదు కదా, వాడు బాబు వచ్చినా సరే ఆ పని జరగాలంతే క్రైస్తవ సమాజంలో. లేదు వాక్యంలో లేదు అంటే అది తప్పు అని మనం వాక్యానుసారంగా ఖండించాలి. ఇది అసలైన విషయం. కాబట్టి మతోన్మాదులు ఏదో అంటున్నారు, మనం మార్చుకోవాలి బ్రదర్ అంటే అది నేను ఒప్పుకోను. మతోన్మాది ఎవడో పనికిమాలినోడు ఎవడో అన్నాడని నేను పరిచర్య ఆపేస్తానా? నేను ఆపేయను కదా. ఈ రోజున మతోన్మాది మనం ఏది ఆపేస్తే మన మీద పడ్డం మానేస్తాడు. వాడు ఏం ఆపేసినా మన మీద పడ్డం మాండవు. వాళ్ళ ధ్యేయం ఏంటంటే క్రైస్తవ్యాన్ని అంతం చేయాలి, మందిరాలు కూడా ఉండకూడదు. బయట సువార్త చేస్తున్నారని ఆగిపోయామనుకోండి, రేపు పొద్దున మందిరాల్లో ఆరాధన చేయొద్దు అంటాడు, నీకు పర్మిషన్ లేదంటాడు, నీకు హక్కు లేదు అంటాడు, ఇక్కడ మందిరం ఉండకూడదు అంటాడు. ఇలా రకరకాల కోణాల్లో మతోన్మాదులు ఎటు అవకాశం దొరికితే అటు వస్తారు. కాబట్టి వాళ్ళని మనం, వాళ్ళ మాటలను మనం రూఢి తీసుకుని వాళ్ళు అంటున్నారు కాబట్టి మనం పరిచర్ని మార్చేసుకోవలసిన అవసరం ఖచ్చితంగా లేదు. ఇక రెండో పాయింట్కి మనం వస్తే, ఇప్పుడు మనం ఆలోచించేది ఏంటంటే అరటి పళ్ళుకు ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారా అనేది ఒక ప్రశ్న. ఇక్కడ ఈ ప్రశ్నకి నేను ఎలా జవాబు చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు అరటిపళ్ళుకు ప్రార్థన చేస్తే అరటిపళ్ళు పిల్లల్ని పుట్టించవు. ఒకవేళ వారు క్రీస్తుపై విశ్వాసం ఉంచితే విశ్వాసము ద్వారా వారికి బిడ్డలు పుట్టే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి నేనే ఉన్నాను.
మా సంఘానికి కూడా, నా పరిచర్యలు కూడా చాలా సందర్భాల్లో నేను అరటిపళ్ళు తెచ్చుకోండి, అరటి గెలలు తెచ్చుకోండి, అత్నాలు తెచ్చుకోండి, ట్రైలు తెచ్చుకోండి, ప్రార్థన చేస్తానని నేను ఎప్పుడు చెప్పలే. కానీ బయట ఉన్న వారి విశ్వాసాన్ని బట్టి వారు ఎక్కడున్నారో, ఎందుకు అరటిపళ్ళు పట్టుకుని వస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఓ రెండేసి అరటిపళ్ళు పట్టుకొచ్చి, అయ్యగారండి మరి బిడ్డకి గర్భఫలం లేదండి, 15 సంవత్సరాలు అయిపోయిందండి, ఇప్పుడు కూడా పిల్లలు లేరండి, మరి ప్రార్థన చేయండి అయ్యగారు, పళ్ళు తెచ్చుకుంది అంటారు. ఏం చేయండి నేను ఇప్పుడు? ఏమ్మా పళ్ళు తెచ్చుకున్నావు ఎందుకు నువ్వు, అతను పడే అని నేను అన్నా. వాళ్ళని అలా కించపరచలేను నేను. నేనేమంటానంటే, సరేమ్మా ప్రార్థన చేద్దాం, ప్రభువు మీద విశ్వాసం ఉంచండి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఒకవేళ డాక్టర్ ఒకవేళ పిల్లలు పుట్టరో అని చెప్పి మీలో ఏదైనా లోపం ఉందని చెప్పినా కూడా దేవుని చిత్తమైతే ఆయన చిత్త ప్రకారంగా మీరు విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా మీకు గర్భఫలం ఇవ్వగలడు అని ప్రభువు గురించి, ప్రభువు యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి వాళ్ళు ఉండటం కోసం రెండు మాటలు చెప్పి వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తాను. వాళ్ళు ఎదురుకుండా అరటిపళ్ళు తీసుకుని నా చేతిలో పెట్టుకుని, లేదంటే వాళ్ళ చేతిలోనే ఉంచుకోమని నేను ప్రార్థన చేస్తాను. నిజంగా అద్భుతం ఏంటంటే, ఇలా నేను ప్రార్థన చేసిన ఎవరికైతే నేను ప్రార్థన చేశానో ఆ అరటిపళ్ళు పట్టుకెళ్ళి వాళ్ళు ఆ రోజే తిన్నారో, మన్నాడు తిన్నారో, వాళ్ళిద్దరూ కలిపి తిన్నారో, ఒకలే తినేశారో నాకు అనవసరం, నాకు తెలదు, అరటిపళ్ళు గొడవ నాకు లేదు. నేను విశ్వాసంతో ప్రార్థన చేశాను, వాళ్ళు చేయించుకున్నారు, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొద్ది నెలలకి వాళ్ళు వచ్చి, అయ్యగారు మీరు ప్రార్థన చేశారు, నిజంగా దేవుడు ఆ ఇంట్లో గొప్ప కార్యం చేశాడు అని చెప్పిన సందర్భాలు మా సంఘంలో, మా పరిచర్యలో ఎన్నో జరిగినాయి. ఇప్పుడు అద్భుతం జరగదు అని నేను ఎలా చెప్పగలుగుతాను? అద్భుతాలు జరుగుతాయి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇలా చాలా సంఘాల్లో ఇప్పుడు ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ ప్రక్రియ ఎందుకు జరుగుతుంది? కారణం ఏంటి అంటే, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని వాక్యంలో ఉంటుంది. మరి దాన్ని ఒకవేళ ఎవరు ఎలా క్రియేట్ చేశారో గతంలో మరి మనకు తెలదు, కానీ ప్రతి విశ్వాసానికి ఒక క్రియ అవసరం అవుతుంది. ఉదాహరణకి మీకు చెప్తాను. ఇప్పుడు ఎవడైనా మీలో రోగి అయి ఉంటే వాని దగ్గరికి సంఘపు పెద్దలను తీసుకుని వెళ్ళి వానికి నూనె రాసి వాని కొరకు ప్రార్థన చేయవలెను. ఇప్పుడు వానికి ప్రార్థన చేస్తే సరిపోద్ది కదా, నూనె రాసి వాని కొరకు ప్రార్థన చేయాలి అంటే నూనె ఏంటి? నూనె పాత్ర ఏంటి అసలు ఇక్కడ? నూనె పాత్ర మధ్యలో నూనె ఎందుకు వచ్చింది అసలు? ఎందుకు వచ్చిందంటే ప్రతి విశ్వాసానికి ఒక ఆధారం, ఒక క్రియ ఆధారం మనిషికి అవసరం అవుతుంది. ఒక నమ్మకం పుట్టాలంటే ఒక క్రియ ఆధారం ఉండాలి.
ఆ క్రియ ఆధారంగా వాళ్ళు నమ్మడానికి అవకాశం ఉంటుంది. ఆహా, అయ్యగారు వచ్చారు, ప్రార్థనను రాసి మరి ప్రార్థన చేశారంటే దేవుడు కార్యం చేస్తాడు ఇంకా అని చెప్పి వారు ప్రభువా నాకు కార్యం చేయను ఆయన. వాళ్ళలో విశ్వాసం బలపడడానికి ఒక క్రియ అవసరమైంది అది. కాబట్టి ఆ క్రియ వాళ్ళని ఏం చేస్తుందంటే విశ్వాసంలో ఇంకా బలపరుస్తుంది. అలా బలపరచబడడం ద్వారా వారు విశ్వాసాన్ని బట్టి దేవుని ద్వారా స్వస్థత పొందుతారు. మధ్యలో నూనె యొక్క పాత్ర ఏంటంటే నూనె స్వస్థపరచలేదు, ప్రభువు స్వస్థపరిచాడు. వెళ్ళిన సంఘ పెద్దలు స్వస్థపరచలేదు, ప్రభువు స్వస్థపరిచాడు. వెళ్ళిన సేవకుడు స్వస్థపరచలేదు, ప్రభువు స్వస్థపరిచాడు. కానీ విశ్వాసానికి ఒక క్రియ ఆధారం కావాల్సి వచ్చింది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక గుడ్డివాడు వస్తే ఆ గుడ్డివానికి ఏం చేశాడంట, ఉమ్ము ఊసి బురద చేసి ఆ బురదను తీసి కళ్ళకు రాసి నువ్వు సిలోయాము కోలేటికి వెళ్ళి కడుక్కో అని చెప్పాడట. అసలు ఆ యేసుప్రభు వారి గతంలో ఒక గుడ్డివాడు వస్తే ఇలా ముట్టి బాగు చేశాడుగా, మరి ఇలా ముట్టి బాగు చేసినప్పుడు అదే ప్రక్రియ ఇక్కడ కూడా చేయాలిగా. కానీ ఇక్కడ మాత్రం ఉమ్మి ఊసి బురద చేసి ఆ బురదను కళ్ళకు రాసి సిలోయాము కోనేటి కడుక్కో. ఏంటిదంతానే ఈ ప్రక్రియ ఏంటి అంటే, ఈ ప్రక్రియలో అవతలున్న వ్యక్తికి ప్రభు ఏదో ట్రీట్మెంట్ చేశాడు, ప్రభు ఏదో కార్యం చేశాడు, ప్రభు ఏదో చేశాడు. అంటే మనిషికి ఒక్కొక్కసారి నమ్మకాలు ఎలా పుడతాయో తెలుసా? నమ్మకం అనేది చాలా బలమైంది. ఆ నమ్మకం సంతృప్తిలోకి తీసుకెళ్తుంది, నమ్మకం భయం నుంచి విడిపిస్తుంది. నమ్మకం, ఒక మనిషి నమ్మకం ఆ మనిషిని నేను బాగుపడిపోతాను అనే నమ్మకం బాగుపడేటట్టు చేయగలదు, స్వస్థపరచగలదు. ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు బలమైన కార్యాలు వారి పట్ల చేసేస్తాడు. ప్రభువు మీద వారికి ఉన్న నమ్మకాన్ని బట్టి ప్రభు బలమైన కార్యాలు చేసేస్తాడు. ఆ విశ్వాసం రావడానికి కొన్ని క్రియలు అవసరమవుతాయి. ఒక డాక్టర్ గారి దగ్గరికి ఒక రోగి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు పెద్ద పట్టించుకోకుండా లోపల ఎక్కడో ఉండి వెళ్ళి పలానా ట్యాబ్లెట్ వేయండి అనగానే ఆ ఎవరో వచ్చి ఒక ట్యాబ్లెట్ వేసి అలాగా రోగిని వదిలేశారనుకోండి, ఆ రోగి ఏమనుకుంటాడంటే అసలు డాక్టర్ గారు వచ్చి నా మీద చెయ్యేసి నన్ను ముట్టుకోలేదు, నన్ను బాగు చేయలేదు, నన్ను అసలు ఏమి ట్రీట్మెంటు చేయలేదు అనుకుంటూ ఉంటాడు. వేసిన ట్యాబ్లెట్ బలమైందే, కానీ వీడి బాధ ఏంటంటే డాక్టర్ గారు రాలేదు, మీద చేయలేదు, నా చేయి పట్టుకోలేదు, స్టెతస్కోప్ పెట్టి నన్ను ఇలా ఇలా చెక్ చేయలేదు, ఏదో అన్నాడంతే అని ఇతనికి ఏదో బాధ, నాకు ఏ ట్రీట్మెంట్ జరగలేదన్న పరిస్థితుల్లో ఉంటాడు. అదే డాక్టర్ గారు అక్కడికి వచ్చేసి స్టెతస్కోప్ పెట్టి మొత్తం చూసేసి, చేయి పట్టుకుని చూసేసేసి, తల మీద చేయి పెట్టి కళ్ళు పట్టుకుని ఇలా చూసి ఇన్ని చేసేసి, ఆ ఇంజక్షన్ ఏదో తీసి, ట్యాబ్లెట్ ఏదో తీసి, ఆ మంచం చుట్టూ తిరుగుతూ ఒక ఏదేదో పనులు చేసాడు అనుకోండి, అతనికి ఎలా ఉంటుందంటే డాక్టర్ గారు ఎంత బాగా చూస్తున్నారో, అతనికి ఎక్కడ లేని సంతృప్తి వచ్చేస్తుంది, అతనికి ఎక్కడ లేని ఆనందం కలిగేస్తుంది. అతను ఆ యొక్క రోగం అనే భయం నుంచి చాలా మట్టుకు విడిపించబడిపోతాడు. అక్కడ ఈ ప్రక్రియ చేయడం వల్ల ఆ డాక్టర్ గారి మీద అతనికి విశ్వాసం వచ్చేసింది. అప్పుడు ఆ ట్యాబ్లెటే వేస్తాడు, ఆ ట్యాబ్లెట్ వేసి వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ విశ్వాసం కలిగించడానికి ఒక ప్రక్రియ అనేది అవసరం అవుతుంది. ఆ ప్రక్రియను ప్రభు నానా విధాలుగా చేయించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఈ ఉమ్ము వేసి బురద చేసి కళ్ళకు రాసిన వ్యక్తిని ఆ సిలోయాము కోనేటికి వెళ్ళిపోయిన తర్వాత కళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఇతని కళ్ళు తెప్పించింది ఎవరు? సిలోయాము కోనేటిలో ఉన్న నీళ్లు వల్ల స్వస్థపరచబడ్డాడా, లేకపోతే ఆ బురద కళ్ళకు రాయడం వల్ల స్వస్థపరచబడ్డాడా, యేసు ప్రభు వేసిన ఉమ్ము వల్ల స్వస్థపరచబడ్డాడా, దేని వల్ల ఆయన స్వస్థపరచబడ్డాడు అంటే నేనంటాను ప్రభు ఆయనను స్వస్థపరిచాడు, అతని విశ్వాసము వలన ప్రభు అక్కడ గొప్ప కార్యం జరిగింది అని నేనంటాను. అలాగే క్రైస్తవ సంఘంలోకి వస్తున్న అనేక మంది అనేక రకాలైన సమస్యలతో వస్తున్నప్పుడు వారి విశ్వాసాన్ని బట్టి బలమైన కార్యాలు జరుగుతాయి. అప్పుడు వాళ్ళు పళ్ళు పట్టుకొచ్చి ఒక ప్రక్రియ, పళ్ళు పట్టుకొచ్చి ప్రార్థన చేయండి అయ్యగారు అంటే ఈ పళ్ళ ద్వారా ఏదో జరుగుతుందో దేవుడు చేస్తాడని వాళ్ళు నమ్మారు. కాబట్టి ఇప్పుడు పళ్ళకి ప్రార్థన చేస్తే మహాఘోర పాపం, నువ్వు నరకానికి పోతావు అని చెప్పమంటావా? అసలు పళ్ళకు ప్రార్థన చేస్తే ఏదైనా పెద్ద ఘోరమైన పాపమా? ఏదో చెప్పకూడని చెయ్యకూడని పని ఏమైనా చేసేసినట్టా? కాదే. అంటే ఇక్కడ విశ్వాసానికి సంబంధించిన ప్రక్రియ జరుగుతుంది. చాలా సంఘాలలో బిడ్డలు లేని వాళ్ళు వారి సేవకుల దగ్గరికి పళ్ళు పట్టుకెళ్ళి ఇవ్వడం తప్పేం కాదు. అయ్యగారు చేతికి తీసుకుని, ప్రభువా ఈ బిడ్డను అభిషేకించు, ఈ బిడ్డను స్వస్థపరచు, ఈ బిడ్డను బాగు చేయి, నీ కృప చూపించు, నీ చిత్తాన్ని బట్టి బలమైన కార్యం చేయి, అమ్మ విశ్వాసం ఉంటుంది తల్లి, దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు అని రెండు మంచి మాటలు చెప్పి ధైర్యం చెప్పి పంపించడం తప్పేం కాదు, తప్పేమి కాదు. దీన్ని తప్పు పట్టడానికి, క్రైస్తవ సంఘాన్ని నలుగురు మధ్యలో నిలబెట్టి ఆ నవ్వులు పాలు చేయడానికి ఏదో పెద్ద తప్పు కింద క్రియేట్ చేసేస్తూ ఏదో వాళ్ళు ఏదో పెద్ద దొంగతనం చేసినట్టు, పాపం చేసినట్టు, వ్యభిచారం చేసినట్టు, లేకపోతే ఏదోదో చెయ్యకూడని టెర్రరిస్ట్ పని ఏదో చేసేసినట్టు, నక్సలైట్లు చేసేసిన ఆ నరహత్యలు ఏవో చేసేసినట్టు దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూసి క్రైస్తవ్యాన్ని అవమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బుర్రలేని మనుషులు అని నేను చెప్తాను ఖచ్చితంగా. ఇక్కడ అమ్మతేజ గారి దగ్గరికి వస్తున్నాను నేను. ఇప్పుడు అమ్మతేజ గారి దగ్గరికి వస్తే అమ్మతేజ గారు ఏం చేశారు అక్కడ అనేది మనం పరిశీలన చేస్తే, అమ్మతేజ గారు అక్కడ పళ్ళుకు ప్రార్థన చేసిన వీడియో ఉంది చూడండి.
అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా అంటే విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొట్టు కొట్టు గట్టిగా చెప్పండి యేసు నామములో.
ఆమేన్. యేసు నామంలో ఈ అరటికాయలను నేను అభిషేకిస్తున్నాను. ఈ అరటికాయలు తింటుండగానే PCOD లయమైపోవాలా, ఫైబ్రాయిడ్స్ లయమైపోవాలా, ప్రతి కాంప్లికేషన్స్ క్లియర్ అయిపోవాలి.
ఆమేన్. ప్రతి కాంప్లికేషన్స్,
ఆ వీడియోని మనం చూస్తే అక్కడ ఆయన ఏమంటాడంటే, ఈ అరటిపళ్ళు పిల్లలు పుట్టిస్తాయా? కాదు, విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు అనే అన్నాడు. అవును, ఎస్, విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు అన్నప్పుడు ఇంకా అరటిపళ్ళు పిల్లలు పుట్టిస్తాయా అని మనం అడగడం ఏంటి? మరి అరటిపళ్ళు పిల్లలు ఎలా పుట్టిస్తాయని నవ్వడం ఏంటి? దాన్ని ఎగతాళి చేయడం ఏంటి? వాటిని ట్రోలింగ్ చేయడం ఏంటి? విశ్వాసాన్ని బట్టే ప్రభువే కార్యం చేస్తాడు, అరటిపళ్ళు కాదు కార్యం చేస్తాయి. అరటిపళ్ళు కార్యం చేస్తాయని వాళ్ళు చెప్పట్లే, విశ్వాసాన్ని బట్టి కార్యం జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఎక్కడ పక్కనెట్టావు? ఈ మాటను ఎందుకు పక్కన పెట్టి నీ ఇష్టానుసారంగా మాట్లాడతావు? అయితే ఇక్కడ అమ్మ తేజ గారిని ఖండించవలసిన విషయం కూడా మరొకటి ఉంది. ఈయన ఇంకా అద్భుతంగా ఆ ట్రేల్ దగ్గరికి వెళ్ళి చేయి పెట్టి ఈ అరటికాయలను నేను అభిషేకిస్తున్నాను అంటున్నాడు. అరటికాయలను అభిషేకించడం ఏంటి? అసలు అభిషేకం అరటికాయలుగా? అరటికాయలు చెట్లకి, పుట్లకి, పురుగులకి, లేకపోతే జంతువులకి, పక్షులకి అభిషేకాలా? ఎవరిని అభిషేకిస్తున్నావు నువ్వు? అసలు అభిషేకం ఎవరికి? దేవుని పిల్లలకి, దేవుని బిడ్డలకి బలమైన కార్యాలు జరగడానికి దేవుని అభిషేకం. అలాంటిది అరటికాయలను అభిషేకించడం ఏంట్రా నాయన? అంటే ఈ అమ్మతేజ గారు చేస్తున్న ఈ కార్యక్రమంలో దేవుడు అద్భుతాలు చేసేటప్పటికి వీళ్ళు కొంచెం అతి చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు బాగా ఓవర్ చేయడం మొదలుపెట్టారు. ఏంటి ఓవరు? ట్రేలు ఎదరకుండా పెట్టుకుని, ఆ అరటికాయలను ఎదురకుండా పెట్టుకుని అరటికాయలను అభిషేకిస్తున్నాను అంటమేంటి? అసలు అరటికాయలకి అభిషేకం ఏంటి? అసలు అరటికాయలకి అభిషేకమా ఏంటి? ఇంక నయమే, ఇంకా చెట్లకి, పుట్లకి, పురుగులకి, పక్షులకి అన్నిటికీ అభిషేకం ఇచ్చేస్తావేంటి రేపు నుంచి? అభిషేకం అనేది చాలా ఉన్నతమైంది, అభిషేకం అనేది చాలా పవిత్రమైంది, అభిషేకం అనేది చాలా గొప్పదే. కాబట్టి అభిషేకం ఎవరికి ఇవ్వాలి? అభిషేకం దేవుని బిడ్డలకి దేవుడిస్తాడు. కాబట్టి సేవకుడు వారి గురించి ప్రార్థన చేస్తే దేవుడు అభిషేకిస్తాడు. కాబట్టి ఆ అరటికాయలకి అభిషేకం ఏంటి? ఇది చాలా తప్పు. దీన్ని నేను మరి తీవ్రంగా ఖండిస్తున్నాను. రెండోది, మరి ఇంకో దైవజనులు శ్యామ్ క్రిస్టోఫర్ గారు ఎవరో ఒక పండు పట్టుకుని ఇది మీరు కొరుక్కోండి, నీ భర్త కూడా కొరుక్కోవాలి, వాళ్ళు కొరుక్కుంటారో మానేసుకుంటారో నీకు ఎందుకు, నువ్వు ప్రార్థన చేసి నువ్వు ఇయ్యి. వాళ్ళు సగం ముక్క సగం ముక్క సగం ముక్క సగం ముక్క దగ్గరుండి తినిపించేయలేకపోయావా, ఎందుకు వచ్చినాయి ఈ కార్యక్రమాలు అంటే వీళ్ళు చేసే పనులు కూడా కొంచెం దారి తప్పని అనే చెప్పాలి. అభిషేకాన్ని నిరర్ధకం చేస్తున్నారేమో, దేవుడిచ్చిన ఆ ఆత్మవరాల్ని సరిగ్గా వాడకుండా, సరైన పద్ధతిలో వాడకుండా, ప్రజలకు విశ్వాసం కలిగించే రూట్లో వాడకుండా అతి చేస్తున్నారని కూడా చెప్తాను నేను. అతి చేస్తున్నారు. ఈ అతి చేయడం మాత్రం కరెక్ట్ కాదు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అమ్మతేజ గారు అరటికాయలకు అభిషేకం ఏంటండి? అరటికాయలకు మీరు అభిషేకం చేయడం ఏంటి? అరటికాయలకు అభిషేకం చేస్తారా? ఇంకానేమే నూనె పోసి అభిషేకం చేయవలసింది వాటికి. అసలు మనం ఏం చేస్తున్నాం అనేది మనం తెలుసుకుని చేయాలి. ఒక్కొక్కసారి ఏ పని అయినా సరే, దేవుడు ఇచ్చాడు కదా అవకాశం, దేవుడు ఇచ్చాడు కదా కార్యం, దేవుడు చేస్తున్నాడు కదా, ఒక 10 మందిని స్వస్థపరిచాడు కదా, ఇంక నేను ఏం చెప్తే అదే, నేను ఎలా ప్రార్థన చేస్తే అలాగే, నేను ఎలా ఆచారం ఎలాగా ఆ రూల్స్ పెడితే ఆ రూల్సే అని దేవుని కార్యాలని నిరర్థకం చేయడానికి వీల్లేదు. అరటికాయలకు అభిషేకం ఏంటండి? అరటిపళ్ళకి అభిషేకం చేయడం ఏంటి? ఒక పండుగ ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోయింది. ఇక్కడ నేను ఒక మాట చెప్తాను, దైవజనుడు ప్రార్థన చేశాడు, వాళ్ళు పండు తెచ్చుకున్నారు, దైవజనుడు ప్రార్థన చేశారు, పట్టుకుపోయారు. ఒకవేళ వీళ్ళకి బలమైన విశ్వాసం క్రీస్తు మీద ఉంటే ఆ పండును పక్కన పెట్టేసినా కూడా పిల్లలు పుడతారు వీళ్ళకి. ఒకవేళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పండు ఇద్దరు కలిసి తింటారో ఒకరే తినేస్తారో దాన్ని పక్కన పెట్టండి. ఇంక దైవజనుడికి ఎందుకు? నువ్వు ప్రార్థన చేసి ఇచ్చే వరకునే నువ్వు కరెక్ట్గా సగం మొక్క కొరుక్కోమ్మా, నువ్వు కూడా సగం మొక్క కొరుక్కో, ఇద్దరు సిరి సగం తినడు కరెక్ట్గా అని. తేడా వచ్చిందంటే మళ్ళీ పిల్లలు పుట్టరు సుమా అని చెప్పి భూత వైద్యాలు చేయొద్దు. భూత వైద్యాలు చేయవలసిన అవసరం లేదు. నువ్వు ప్రార్థన చేసావు, వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభువారి గొప్పతనం గురించి మంచి మాటలు చెప్పావు, సువార్త చెప్పావు, అక్కడతోటి వారి విశ్వాసం బలపడడానికి ప్రయత్నం చేసావు, వారి విశ్వాసంతో ఇంటికి తిరిగి వెళ్ళారు. ఒకవేళ అదే విశ్వాసంతో ఆ పండు ఒకవేళ పక్కన పెట్టి మర్చిపోయినా కూడా దేవుడు పిల్లల్ని ఇస్తాడు వాళ్ళకి. ఒకవేళ తినకపోయినా కూడా బిడ్డల్ని ఇస్తాడు వాళ్ళకి. ఎందుకంటే పళ్ళు బిడ్డల్ని ఇవ్వవు, అక్కడ పట్టుకెళ్ళిన పళ్ళు బిడ్డల్ని ఇవ్వవు. ఆ పళ్ళు కేవలం వారి విశ్వాసానికి ఆధారం అంతే. నాకు ప్రభువుపై విశ్వాసం ఉంది, ఇది ఒక క్రియారూపకం అంతే. ఒక నూనెలాగా, లేకపోతే ఒక ఆ ఉమ్ము పూసినవి, లేకపోతే ఆ బురద రాసినట్టు, ఇలా క్రియారూపకం అంతే. కానీ దేవుడు కార్యం చేసేది అక్కడ పర్సనల్గా దేవుడు వారిని తాకుతాడు, వారి గర్భాన్ని తెరుస్తాడు, వారి విశ్వాసమును బట్టి వారి గర్భాన్ని తెరుస్తాడు. దేవుడు అద్భుతం చేస్తాడు వారి పట్ల. అంతే తప్ప పళ్ళు పట్టుకెళ్ళి మీరు ఇలా చేయండి, అలా చేయండి, జాగ్రత్తగా బల్ల మీద పెట్టండి, దానికి నమస్కారం పెట్టుకోండి, లేకపోతే దానికి పూజ చేయండి, ఇలాంటి పనికిమాలిన చెత్త కబుర్లు ఎవరైనా చెప్తే ఇది తప్పు, ఇది ఖచ్చితంగా ఖండించవలసిందే. ఎవడో నూనె బాటిల్ ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళి ఆ నూనె రాసుకోకుండా ఓ మూల ఒక బల్ల మీద పెట్టి దానికి రోజు ప్రార్థన చేస్తున్నాడంట, దండం పెట్టుకుంటున్నాడంట, ఈ నూనె బాటిల్ పలానా అయ్యగారు ప్రార్థన చేశారని. నిజంగా ఇది పొరపాటు మనం అంట. నూనె ఎందుకంటే ఒక క్రియారూపకం తీసుకొచ్చాం, రాసాం, అంతవరకునే, దానికి కాదు మహిమ. నూనెలో ఏమీ లేదు, బాటిల్లో ఏమీ లేదు. నువ్వు 10 రూపాయలు పెట్టుకున్నా, 100 రూపాయలు పెట్టుకున్నా, 1000 రూపాయలు పెట్టుకున్నా, చర్చిల దగ్గర వందల వందల నూనె బాటిల్ ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నా, అవి కొనేసుకుని వాటిని ఏదో పెద్ద గొప్పలాగా పట్టుకొచ్చి మహిమ నూనె బాటిల్కి ఇవ్వద్దు, మహిమ కచ్చిపులకి ఇవ్వద్దు, మహిమ అత్తిపళ్ళకి ఇవ్వద్దు, మహిమ అక్కడున్న వస్తువులకి ఇవ్వద్దు. ఆ వస్తువులన్నీ విశ్వాసం, మనలో విశ్వాసం పుట్టడానికి ఒక ఆధారం వాడుకుంటున్నాం అంతే. దేవుడే కార్యం చేసేవాడు, ప్రభువే కార్యం చేసేవాడు. నీ విశ్వాసమును బట్టి దేవుడు నీ పట్ల బలమైన కార్యం చేస్తాడు. కాబట్టి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి పరిశీలించి వాక్యానుసారంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, అందులో ఫలం ఉంది. గర్భఫలము అన్నాడు కాబట్టి ఫలం ఉంది అందులో. అందుకనే ఫలం పట్టుకుని వెళ్తే దైవజనులు ప్రార్థన చేస్తే బిడ్డలు పుడతారేమో అనే ఒక ఊహాజనితమైన ఆలోచన ఏమో ఎవరికి పుట్టిందో తెలీదు. అది వాళ్ళలో ఒక రకమైన విశ్వాసం. గర్భఫలము అన్నాడు, దేవుడు నాకు ఒక ఫలాన్ని ఇవ్వాలి, ఒక ఫలాన్ని ఇవ్వాలి, దేవుని సన్నిధికి ఫలం ఎట్టుకెళ్ళి ప్రార్థన చేస్తాను. ఇది ఒక రకమైన వాళ్ళ విశ్వాసానికి ఒక కోడింగ్ అంతే. ఇప్పుడు దాన్ని పెద్ద పాపంగానో పరిగణించవలసిన అవసరం ఏం లేదు, దాన్ని ఏదో పెద్ద తప్పుగా పరిగణించవలసిన అవసరం లేదు. ఎంతవరకు? వారి విశ్వాసం బలపడేంత వరకు. కేవలం నూనె బాటిల్నే పూజ చేస్తూ ఆ పళ్ళనే దేవుడిగా చూస్తూ పరిస్థితులు వచ్చినప్పుడు దైవజనుడు బాధ్యత తీసుకుని అక్కడ విశ్వాసం క్రీస్తు మీద ఉండేటట్లుగా, ప్రభు మీద ఉండేటట్లుగా ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. వారికి అర్థమయ్యేటట్టు చెప్పవలసిన బాధ్యత ఎంతైనా సేవకుని మీద ఉంది. కాబట్టి మతోన్మాదులు ఏదో అన్నారని చెప్పి మనం మన పరిచర్యలు ఆపుకోవాల్సిన అవసరం అయితే లేదు. రెండు, అరటికాయలకి ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారా అంటే అరటికాయల వలన పిల్లలు పుట్టరు, ప్రార్థన చేస్తే విశ్వాసమును బట్టి బిడ్డలు పుడతారు. అరటిపళ్ళు దేవుని మందిరానికి పట్టుకెళ్ళి ప్రార్థన చేయడం పాపమా? పాపమేమి కాదు. కాకపోతే పెద్ద అరటిపళ్ళు గెల్లో సేవకుడు అరటిపళ్ళు గెల్ల తెప్పించి బలిపీఠం మీద పెట్టి ఈ అరటిపళ్ళు అభిషేకింపబడునుగాక అని మొదలెట్టాడు అనుకో, పెద్ద కథ, పెద్ద రచ్చ చేసాడు అనుకో, అది పాపమే, అది తప్పే. ఎందుకంటే అరటిపళ్ళకి అభిషేకం ఏంటి? అరటిపళ్ళకి కాదే దేవుడు అభిషేకం ఇస్తా. దేవుడు తన బిడ్డలకి ఇస్తాడు అభిషేకం, దాని బిడ్డలను దర్శిస్తాడు, దాని బిడ్డలను తాకుతాడు, దాని బిడ్డల యొక్క సమస్యలు తీరుస్తాడు. కాబట్టి అరటిపళ్ళు కాదు అక్కడ అభిషేకించవలసింది. అరటిపళ్ళు నువ్వు విశ్వాసానికి ఆధారంగా పెట్టుకుని వారి కోసం నువ్వు ప్రార్థన చేయంతే సరిపోతుంది. మరీ దేవుడిచ్చాడు కదా, దేవుడిచ్చాడు కదా అవకాశం, అనేక మంది నా దగ్గరికి వస్తున్నారు కదా, నేను ఏం చెప్తే అది జరుగుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు అతి చేసి మితిమీరిపోయి మరి ప్రవర్తించడం కూడా తప్పే. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క విధానాలను చూసి సోషల్ మీడియాలో పెట్టి మేము ఖండిస్తున్నాం, బుద్ధి చెప్తున్నాం. నువ్వు సోషల్ మీడియాలో ఖండించి బుద్ధి చెప్పట్లే. చాలామంది అంటారు మేము తప్పును ఖండిస్తున్నామని అంటారు. నువ్వు తప్పును ఖండించడం మాట దేవుడు ఎరుగురా నాయన, అది నువ్వు అన్యజనుల ముందు పెడుతున్నావు పట్టుకెళ్ళి. అన్యజనుల్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అందరూ ఇలా మోసగాళ్ళు అని చెప్పేసి కడకి నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా కలిపి దూషిస్తున్నారు వాళ్ళు. కాబట్టి నేనేదో ఖండించేస్తున్నాను, దొంగ బోధకుల్ని దొంగల్ని నేను ఖండించేస్తున్నాను, బుద్ధి చెప్పేస్తున్నాను అని ఓవర్ యాక్షన్ చేయొద్దు. అది నువ్వు చేసేది కూడా తప్పే. వాళ్ళు అతి చేయడం వాళ్ళది తప్పు, ఆ వీడియోలు పట్టుకుని నువ్వు ఓవర్ చేయడం ఇంకా నీది తప్పు. మీరిద్దరూ కలిపి మొత్తం మీద క్రైస్తవ సమాజాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేయడం మాత్రం జరుగుతూ ఉంది. ఇలాంటి విషయాల్లో అటు మీరు ఏదో నేను బుద్ధి చెప్పేస్తున్నానని ముందుకొచ్చి క్రైస్తవ సమాజాన్ని నవ్వుల పాలు చేయొద్దు. ఇటు ఆత్మవరాలు ఉన్నాయని చెప్పేసి అయిన దానికి కాని దానికి కొత్త కొత్త రూల్స్ పట్టుకొచ్చేసి అభిషేకం అని చెప్పేసి ఇష్టానుసారంగా అతి చేసి ఓవర్ చేసి క్రైస్తవ సమాజం నలుగురిలో నవ్వులు పాలయ్యేటట్టు వీళ్ళు చేయకూడదు. కాబట్టి ఎవరైనా సరే క్రైస్తవ సమాజం క్షేమాభివృద్ధి కలగడం కోసం మాత్రమే ప్రయత్నం చేయాలి. మనమందరం కలిపి క్రైస్తవ సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు మాత్రమే పాటుపడాలి. ఎప్పటికైనా మీరు గుర్తుపెట్టుకోండి, నువ్వు చేసే పనైనా నేను చేసే పనైనా ఎవరు చేసే పనైనా ఆత్మల రక్షణార్థమై క్రైస్తవ సమాజం క్షేమముగా ప్రభువు రాకడ వరకు క్రైస్తవ సంఘం అభివృద్ధి ఆశీర్వాదం దినదిన సేవా పరిచర్య అభివృద్ధి కలుగుటానికి ఎటువంటి పరిచర్య ఆటంకం లేకుండా మనమందరం పాటుపడాలి తప్ప నువ్వు కానీ నేను కానీ తొందరపడి ఏదైనా తప్పుడు పని చేసి నలుగురు మధ్యలో మరి క్రైస్తవ సమాజాన్ని పెడితే సేవ దెబ్బతింటది, క్రైస్తవ సమాజం దెబ్బతింటది. అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజున నేను ఖండిస్తే నేను ఫేమస్ అవుతాను, నేను గొప్పవాడిని అవుతానని చెప్పి నువ్వు ఏదో మీటింగ్ పెట్టి అక్కడ ఏదో ట్రిక్ చేసి నేను దొంగ బోధకులను ఖండిస్తున్నాను చూసారా నేను ఎంత గొప్పవాడిని అని చెప్పేసి నీ గొప్ప కొరకు నీ మెప్పు కొరకు క్రైస్తవ సమాజాన్ని నవ్వుల పాలు చేయొద్దు. ఒకవేళ నీకు ఏదైనా ఇతర సేవకుల మీద ఏదైనా భేదం ఉంటే గనక, వారు ఏదైనా తప్పు చేస్తున్నారంటే గనక, పౌలు పేతురు గురించి అంటాడు, నేను కేఫాను ముఖాముఖిగా ఎదిరించేతని. డైరెక్ట్గా సేవకుడి దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుని, బాబు నువ్వు చేసే ఈ కార్యక్రమాలు ఉన్నాయి చూసావా, ఇది ఎంతవరకు వాస్తవం నేను తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పేసి అక్కడ కూర్చుని, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఒక మీటింగ్లో పాలు పొంది నువ్వు కూడా చూడు, విశ్వాసం ఉంటే బలపడు, లేదా నీకు అర్థం కాకపోతే మాట్లాడి కూరుకుని వచ్చేయి. అంతే తప్ప నీ గొప్పతనం నువ్వు, అతని గొప్పతనం అతను చెప్పుకుంటూ ఇలా క్రైస్తవ్యాన్ని నవ్వుల పాలు చేయొద్దని ప్రేమతో, క్రీస్తు ప్రేమను బట్టి మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.